తెలుగు సినిమా హీరోలైనా ప్రపంచంలో ఏ సినిమా హీరోలైనా అదొక రంగుల ప్రపంచం కాబట్టి ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఎఫైర్లు చాలా కామన్గా ఉంటాయి. అలాగే మన తెలుగు సినిమా హీరోలు కూడా పెళ్ళైన పెళ్ళాలకి విడాకులు ఇచ్చి మరీ అక్రమ సంబంధాలు పెట్టుకున్న హీరోలు నంబర్ ఆఫ్ ఉన్నారు. పెళ్ళిళ్ళైన పెళ్ళకి పిల్లల్ని కూడా వదిలేసి ఎఫైర్స్ పెట్టుకున్న హీరోలు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది గురించే ఈ వీడియో. వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వివరాల్లోకి వెళ్తే ముందుగా బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు సుహాసినితో మంచి ఫ్రెండ్లీగా ఉన్నాడు. కానీ సుహాసిని గారు ఎందుకో లిమిట్స్లోనే ఉండింది. తర్వాత బాలకృష్ణ గారు విజయశాంతితో ఫ్రెండ్షిప్ చేశాడు. విజయశాంతి కూడా ఆ ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేసింది. సినిమాల్లో సరదాగా ఉండేవారు. విజయశాంతి బాలకృష్ణ కలిసి పదిహేడు సినిమాలు, సెవెంటీన్ మూవీస్ కలిసి చేశారు. అద్భుతమైన రికార్డ్ అనే చెప్పాలి. విజయశాంతి గారు చిరంజీవితో చేశారు, సుమన్తో చేశారు, మోహన్ బాబుతో చేశారు, బాలకృష్ణతో చేశారు. కానీ ఇంతమంది టాప్ హీరోలలో బాలకృష్ణతో మాత్రమే ఎక్కువ సినిమాలు చేసింది. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఉన్న ఫ్రెండ్షిప్ అలాంటిది. ఆ ఫ్రెండ్షిప్ ఇంకా సాన్నిహిత్యంగా మారి పార్టీలు, పబ్బులు తిరిగారు. తర్వాత పెళ్లి వరకు వెళ్ళారు. పెళ్లి వరకు వెళ్ళినప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గారు విజయశాంతిని తిట్టి బాలకృష్ణకు కూడా నచ్చ చెప్పి, నీకు ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు పిల్లలున్నారు, ఆల్రెడీ నీ భార్య కడుపుతో ఉంది అంటే మోక్షజ్ఞ కడుపుతో ఉన్నాడు, కడుపులో ఉన్నాడు అప్పుడు. ఇలా చేసి ఇద్దరిని విడదీశాడు. ఇంకెప్పుడు ఆ ప్రస్తావన రాలేదు. తర్వాత విక్టరీ వెంకటేష్ గారు. విక్టరీ వెంకటేష్ గారికి కూడా లండన్లో ఎఫైర్స్ ఉన్నాయి, బాగానే తిరిగాడు. అంతా అయిపోయిన తర్వాత ఇండియాకు వచ్చి సినిమాల్లో సెటిల్ అయ్యాడు. సినిమాల్లో సెటిల్ అయినప్పుడు సౌందర్యతో పరిచయం కాస్త ఫ్రెండ్షిప్ అయింది. ఫ్రెండ్షిప్ కాస్త సాన్నిహిత్యం, ఆ సన్నిహిత్యం కాస్త ప్రేమ దాకా వెళ్ళింది. ప్రేమ కాస్త పెళ్లి దాకా వెళ్ళింది. ఈ ప్రేమ పెళ్లి గ్యాప్లో చట్టా పట్టాలేసుకొని చాలా తిరిగారు. ఒకరినొకరు చాలా చాలా అందించుకున్నారు, ఇచ్చిపుచ్చుకున్నారు. అంతా అయిపోయింది. సౌందర్యకి అంతకుముందుతే అంతకుముందు జగపతి బాబు గారితో ఎఫైర్ ఉండింది అని కొన్ని టాక్ ఉంది. వాళ్ళిద్దరూ సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని కూడా ఒక టాక్ నడిచింది. తర్వాత వెంకటేష్ బాబుతో పెళ్లి వరకు వెళ్ళిన తర్వాత రామానాయుడు గారు వెంకటేష్కి నచ్చజెప్తే వెంకటేష్ వినలేదు. నేను నా భార్యకి విడాకులు ఇచ్చి సౌందర్యని పెళ్లి చేసుకుంటా అన్నాడు. రామానాయుడు గారికి ఒళ్ళు మండి సౌందర్య ఇంటి దగ్గరికి వెంకటేష్ని తీసుకెళ్ళి పెద్ద పంచాయతీ చేసి సౌందర్యకి నచ్చచెప్పి సౌందర్యతో వెంకటేష్కి రాఖీ కట్టించి అన్నా చెల్లి అని పిలుచుకున్న తర్వాత వాళ్ళిద్దరికి బ్రేకప్ చెప్పించి వెళ్ళిపోయాడు.
ఇక విజయశాంతి ఇంతకు ముందు బాలకృష్ణ కంటే ముందు సుమన్ని ప్రేమించింది. కానీ ఎందుకనో పెళ్లి చేసుకోలేదు. నెక్స్ట్ వీడియోలో నాగార్జున అమల, నాగార్జున టబు, నాగార్జున మనీషా కొయిరాలా, నాగార్జున అనుష్క వీళ్ళందరినీ సన్నాసి ప్రేమించాడు. దాని గురించి ఒక ఫుల్ లెంత్ వీడియో చేస్తాను. ఆల్రెడీ నా ఛానల్లో సినిమా హీరోయిన్ల ఎఫైర్ల గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you.